Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు నిన్ననో మొన్ననో ఓ పత్రికా ప్రకటన చేస్తూ పది కోట్ల రూపాయల అభివృద్ధి కూడా మేము చేయలేదని, జగన్మోహన్ రెడ్డి గారు నేను అబద్ధాలు చెప్తున్నామని, ఒకే బల్లోనే చదువుకున్నామని, పేదల పట్ల లేని ప్రేమను కనపరుస్తున్నామని, ఆయనకు తెలిసిన భాషలో ఆయనకు తెలిసిన అబద్ధాలన్నింటినీ చెప్పే ప్రయత్నం చేసినాడు. దానికి మీరే సాక్ష్యం అనుకుంటా, పాత్రికేయ మిత్రులే. పది కోట్లు కూడా అభివృద్ధి చేయలేదన్నాడు. దాదాపుగా నలభై ఐదు రోజులైంది ప్రజలారా. ఫిబ్రవరి పదహైదు తారీఖున ప్రచారాన్ని ప్రారంభించిన మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మార్చి ఇరవై తొమ్మిది వరకు నెల పద్నాలుగు పదహైదు రోజులుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ, ప్రచారం తదనంతరం ఒక పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి నలభై ఐదు రోజులుగా నేను ఒకే పాఠమే చెప్తా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో మీ బిడ్డ రాచమల్లు ఈ ఊరికి ఏ మేలు చేసినాడు, ఏ అభివృద్ధిని చేసినాడు, ఎటువంటి నాయకత్వాన్ని ప్రదర్శించినాడు, ఎటువంటి మానవతా హృదయాన్ని ప్రదర్శించినాడనే విషయాన్ని పూసగుచ్చినట్టు చెప్తాను నేను. చేసిన అభివృద్ధిని, వ్యక్తిగతంగా ఉపయోగపడిన సహాయాన్ని, ప్రజలకు అందుబాటులో ఉండి వారి కష్టసుఖాల్లో బాధ్యులమైన వైనాన్ని మీకు గుర్తు చేసి నేను ఓటు అడగడానికి నైతికత ఉంది, నేను పోటీ చేయడానికి నైతికత ఉంది నాకు అని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా ఓటు. అదేవిధంగా వరదరాజులరెడ్డి గారు కూడా ఆయన రాజకీయ జీవితంలో కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మాకంటే ముందే ఒక్క ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆయన ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీ కొనసాగుతూ ఆ ఐదు సంవత్సరాల కాలంలో అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము, పంతొమ్మిదికి దిగువ పద్నాలుగు వరకు ఆయన మరి ఆయన ఏ అభివృద్ధి ఈ ఊరికి చేసినాడో చెప్పి పోటీ చేయమని అడుగుతా ఉన్నా నేను, ఓటు అడగమని అడుగుతా ఉన్నా. ఒక్క కోటి రూపాయలు నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తెచ్చి నువ్వు అభివృద్ధి చేసి ఉంటే నీవు పోటీ చేయొచ్చు, ఓటు అడగచ్చు అని చెప్తాను. స్వచ్ఛమైన తెలుగులో, రాయలసీమ యాసలో, కడప భాషలో నేను మాట్లాడతాను. మరి అర్థమై కూడా నిద్ర లేచి కూడా నిద్రపోయినట్టు నటిస్తున్నాడు ఆయన, సమాధానం చెప్పడానికి చేతగాక. ఒకవైపు ఆయన చేసిన అభివృద్ధిని చెప్పమంటే చెవిటివాడైపోతున్నాడు, మరొకవైపు మేము చేసిన అభివృద్ధిని చూడమంటే కళ్ళుండి గుడ్డివాడైపోతున్నాడు. కళ్ళుండి గుడ్డివాడైపోతున్నాడు ఆయన, ధృతరాష్ట్రుడైపోతున్నాడు. ఈ ప్రొద్దుటూరు పట్టణమంతా అభివృద్ధికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలబడింది, సాక్షిభూతమై నిలబడింది. మరి ఆయన చూడలేకపోతున్నాడంటే కళ్ళుండి నిజంగా గుడ్డివాడే. మేము పది కోట్ల అభివృద్ధి చేయలేదంటున్నాడు ఆయన. వాళ్ళ కుమారుడైతే పేపర్ మీద రాసుకొని స్పష్టంగా చెప్పమని ఎమ్మెల్యే గారిని అంటున్నాడు. పేపర్ మీద రాసుకోవాల్సిన అవసరం లేదయ్యా, నాకు కంఠాపాఠమే ప్రొద్దుటూరు గురించి అని రోజు చదువుతానా. అయినా కొండారెడ్డి మాటను గౌరవిద్దాములే అని చెప్పి నా మీద హత్యా ప్రయత్నం చేసినోడు కదా, ఆ మాత్రం గౌరవం ఇవ్వకపోతే ఎట్లా? చాలాసార్లు సంపనీకి ప్రయత్నం చేసిన మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాడు కొండారెడ్డి. అందుకే ఆయన మాటను గౌరవించి కొద్దిగా రాసిన, పెద్దగా కూడా కాదు. ఈ సరిపోతాయనుకున్నా, ఒకవేళ ఈ సరిపోవనుకుంటే తల్లి తండ్రి కుమారునికి ఇంకొక పేపర్ పెంచుతా. మేము చేసిన అభివృద్ధి ఏమిటో ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజలకు మీ బిడ్డ రాచమల్లు రెండు చేతులెత్తి నమస్కరించి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ చిన్నపాటి శ్వేతపత్రాన్ని మీకు విడుదల చేస్తూ ఉన్నా. చిన్నపాటి నేను ఏం చేసినాను, నా జెండా ఏం చేసింది, మేము ఏం చేసినాము. ఇరవై నాలుగు వేల మందికి ఈ నియోజకవర్గంలో, పెద్దాయన వరదరాజులరెడ్డి గారు వినండి కాస్త, ఈ నియోజకవర్గంలోని నిరుపేదలు సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనే ఏకైక తృష్ణతో ప్రభుత్వం వైపు ఆశగా చూసినారు, తెలుగుదేశం పార్టీ వైపు. అప్పుడు జరగలే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు వేల మంది పేదవారికి ఒకటింకాలు సెంటు చొప్పున అడ్డ రోడ్డుతో ఒకటిన్నర సెంటు కూడా వస్తుంది. ఒకటిన్నర సెంటు అడ్డ రోడ్డుతో వ్యక్తిగతమైనటువంటి స్వతంత్రమైన స్థలాన్ని వారి పేర ఇచ్చి, గతంలో మాదిరి డీగేటి పట్టాలు కాకుండా రిజిస్ట్రేషన్ చేసి అక్క చెల్లెమ్మల పేరుతో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల యొక్క ప్రతిని ఒక ఆస్తిగా అక్కలకు చెల్లెళ్లకు అందించిన అభివృద్ధి నీకు కనిపించలేదా పెద్దాయన?
లక్షా ఎనభై వేల రూపాయలు వారికి డబ్బులు ఇచ్చి ఇంటి నిర్మాణాన్ని కొనసాగిస్తున్నాం. ఇంకా పూర్తి కాలే. రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఆస్తి కాగితాలైతే ఇచ్చినాం, ఇళ్ళనైతే నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఒక అక్షరం కూడా అబద్ధం చెప్పం. రెండవది, యాభై ఆరు కోట్ల రూపాయలతో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని మన బిడ్డలు చదివే ప్రభుత్వ పాఠశాలలకు మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి యాభై ఆరు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఆ మౌలిక వసతుల నిర్మాణ పనులను పూర్తి చేసినాము. ఇది పెద్ద ఆయనకు స్పష్టంగా చెప్తా ఉన్నా. పూర్తి అయిందా పూర్తి అయిందా అంటాడు. పూర్తి చేసినాము. ఏ బడి లేకపోయి నువ్వు చూసినా కూడా ఆ బడి అందంగా, ఆధునికరంగా, త్రాగునీటితోనూ, మంచి తరగతి గదులతోనూ, విశాలమైనటువంటి గదులతోనూ, ఫ్యానుతోనూ, వెలుతురుతోనూ, వాష్రూమ్స్తోనూ, మంచి కిచెన్తోనూ నీకు స్వాగతం పలుకుతాయి పెద్దాయన. యాభై ఆరు కోట్ల రూపాయలతో పూర్తి చేసినాం. నూట యాభై కోట్ల రూపాయలతో పురపాలక సంఘ నిధులు దాదాపుగా ఎనభై ఐదు శాతం, రాష్ట్ర కేంద్ర నిధులు పదహైదు శాతమే, కలిపితే వంద. నూట యాభై కోట్ల రూపాయలతో అమృత్ అనే పథకం ద్వారా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి త్రాగునీటి సమస్యను పరిష్కరించి అందరి గొంతులు తడిపింది మీ శిష్యుడు రాచమల్లు పెద్దాయన. నీ శిష్యుడే. గురువు చేయలేని పని శిష్యుడు సాధించి ఇచ్చినాడు ప్రజలకు. ఈ ఊరి ప్రజలను పట్టి పీడిస్తూ ఉండే అత్యంత ప్రధానమైన బలమైన సమస్య త్రాగునీరు. ఈరోజు ప్రొద్దుటూరులో నువ్వు ఆఫీసులో కూర్చొని నీళ్లు తాగుతున్నావంటే నీ శిష్యుడు నీకు ఇచ్చిన గురుదక్షిణ, నీకు ఇచ్చిన గురుదక్షిణ. నూట ఇరవై కోట్ల రూపాయలతో ఈ నలభై ఒక్క వార్డుకు సంబంధించి, పురపాలక సంఘ పరిధిలోని నలభై ఒక్క వార్డుకు సంబంధించి నూట ఇరవై కోట్ల రూపాయలతో అవసరమైన ప్రతి చోట రోడ్డు నిర్మించినాం, అవసరమైన ప్రతి చోట కాలువలు నిర్మించినాం. నూట ఇరవై కోట్ల రూపాయలతో కాలువలు, సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేసి మీకు చెప్తాను పెద్ద ఆయన. అసంపూర్ణమైనవి కాదు ఇవన్నీ, సంపూర్ణం. పురపాలక సంఘ పరిధిలో ఏ వార్డు లేకపోయినా నీకు ఇప్పుడు క్యాన్వాస్కి తిరుగుతావు, నువ్వు నువ్వు ఆటోలో తిరుగుతావు, నీ ఆటోకు బ్రహ్మాండమైనటువంటి సిమెంట్ రోడ్ వేసి పెట్టినాడు నీ శిష్యుడు నీకు. నీ క్యాన్వాస్కి ఎక్కడే కానీ ఇబ్బంది లేకుండా గెల గెలవలేకపోయినా ఆ గెలుపు చేసే ప్రయత్నంలో నువ్వు తిరగడానికి కావాల్సిన రవాణా సౌకర్యం నీ శిష్యుడు నీకు అద్భుతంగా తయారు చేసినాడు. ఎక్కడికైనా పో నీకు సిమెంట్ రోడ్లు స్వాగతం పలుకుతాయి, ఇదిగో రాచమల్లు వేసిన రోడ్డు అని చెప్పి.
మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతో మైదుకూరు రోడ్డు, మనందరికీ సువిశాలమైనటువంటి రోడ్డు, టౌన్కు హార్ట్ ఆఫ్ the centre. మనం ఏదైనా అందంగా చేసుకుంటే అదే చేసుకోవాలా. మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతో ఆ రోడ్డును పూర్తిగా వెడల్పు చేసి వ్యాపార సంస్థలకు ఇబ్బంది లేకుండా చాలా ఐదు అడుగులు రెండు మూడు అడుగుల ఎత్తుతో మంచి ఫుట్పాత్ నిర్మించి వైడింగ్ చేసిన ఆ ప్రాంతంలో కూడా సీసీ రోడ్డు వేసి పాత డివైడర్ను తొలగించి కొత్త డివైడర్ను అందంగా కట్టి అందులో గ్రీనరీని డెవలప్ చేసి, నువ్వు పనికిమాలినట్టు పెట్టినావు అంతకుముందు దుబాయ్ చెట్లు అని ఆక్సిజన్కు భంగం కలిగేటి అవి తీసేసి మంచి గ్రీనరీని డెవలప్ చేసి సెంటర్ లైటింగ్ అద్భుతంగా డెబ్బై రెండు లైటింగ్ సెంటర్ లైట్లు వేసినాం. డెబ్బై రెండు ఈ మోటు నుంచి ఆ మోటుకు. ఇప్పుడు మైదుకూరు రోడ్డు ఎట్లుందంటే కన్నా ఒక నాలుగైదు సంవత్సరాల కిందట ఎవరైనా ప్రొద్దుటూరుకు మన పిల్లలు వచ్చి ఇప్పుడు కన్నా వస్తే, లేకుంటే మన అల్లుళ్ళు ఎవరైనా ప్రొద్దుటూరుకు వస్తే రెండు మూడేళ్ల తర్వాత ఇది మీ ఊరేనా అని చెప్పి భార్యను అడిగే పరిస్థితి. ఇంత అందంగా తయారు చేసినారే, ఎవరు మీ ఊరు ఎమ్మెల్యే రాచమల్లు, అతనికే ఓటు వేయమని చెప్పు మీ నాయనకు మీ అమ్మకు అని చెప్పే పరిస్థితి పెద్ద ఆయన. గవర్నమెంట్ హాస్పిటల్గా ఉండే ఎదురుగా ఉండే రోడ్డు దరిద్రానికి ఆనవాలుగా ఉండేది అప్పుడు. ఒక్క ప్రైవేటు బస్సు కానీ ఒక ఆర్టీసీ బస్సు కానీ లారీ కానీ వస్తే ఇటుపక్క అటుపక్క ఖాళీ జాగా లేదు, దరిద్రమైన వాతావరణం. దాన్ని ఇప్పుడు రోడ్డు వెడల్పు చేసి ఆ వైడింగ్ చేసిన ప్రాంతాన్ని అంతా సీసీ రోడ్డు వేసి డివైడర్ నిర్మించి సెంటర్ లైటింగ్ తీసుకొచ్చి హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డు చేసినట్టు చేసిన. అప్పుడప్పుడు ఆ రోడ్డు కూడా నువ్వు కూడా పోతూ ఉంటావు, బయటికి అభినందించలేకపోయినా హృదయంలో అనుకుంటావు, ఎంతైనా నా శిష్యుడు సమర్థత కలిగిన నాయకుడే, నేను వీని పైకి అభినందించలేకపోయినా నా హృదయంలో అభినందించాల్సిందే, వీడు గురువుని మించిన శిష్యుడే, నాపైన గెలవడానికి నాపైన మళ్ళీ గెలవడానికి వీనికి యోగ్యత ఉంది అని చెప్పి నీ హృదయంలో అనుకుంటుంటావు అనేది నేను గట్టిగా నమ్ముతాను పెద్దాయన. నీ హయాములో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉండే గాంధీ పార్కు గాలికి వదిలేసినావు. నీ ఆసం రఘురామిరెడ్డి మున్సిపల్ చైర్మన్గా ఉండే సందర్భంలో, నీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే సందర్భంలో ఆ పార్కు ఈ ఊరి ప్రజల యొక్క స్థిరాస్తి, అద్భుతమైనటువంటి ఆస్తి, మన పిల్లలకు తల్లులకు పార్కు పోయేదానికి. దాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించి పులిగీతం ఆడుకునేదానికి, మట్కా రన్ను తీసేదానికి, మందు తాగేదానికి, సోమరిపోతులు నిద్రించేదానికి అసాంఘికమైన కార్యకలాపాలకు ఆనవాలు చేసిన ఆ పార్కు పెద్ద ఆయన నువ్వు పట్టించుకోలే, బాగు చేయలే. ఈ ఊరు ప్రజల యొక్క వినోదం కోసం, ఈ ఊరు ప్రజల యొక్క ఆరోగ్యం కోసం దాన్ని మంచి పార్కుగా తయారు చేద్దామనే తృష్ణ నీలో లేకపోయింది. అది నేను ఐదు కోట్ల రూపాయలతో ఆ పార్కును అత్యంత అందంగా, అంటే హైదరాబాదులో ఏ పార్కు బాగుంటుందన్నా? జలగమా కాదు పార్క్ ఏది హైదరాబాద్లో? లుంబిని పార్కో, సంజీవయ్య పార్కో, అట్లా చేసినట్టు అందంగా తయారు చేసి పిల్లలు ఆడుకునేదానికి కావాల్సిన పరికరాలు ఏర్పాటు చేసి పెద్దలు పిల్లలు తల్లులు పిల్లలు కలిసి శనివారం ఆదివారం శనివారం ఆదివారం వస్తే పదివేల మంది ఆ పార్కుకు పోయే అంత అందంగా చేసిన. ఆ పార్కు లేకపోయిన ప్రతి పిల్లల తల్లిదండ్రులు నీ శిష్యుడు రాచమల్లును ఒక్కసారైనా స్మరించుకుంటారు. పెద్ద ఆయన మా ఎమ్మెల్యే శభాష్ మంచి పని చేసినాడు, రాచమల్లు is best leader అని ఒక్క రోజులో ఒక్కసారైనా ఆ పార్కులో ఉన్న క్షణంలో నన్ను అనుకుంటారు పెద్ద ఆయన, నేను చేసిన ఆ పని. Two town bypass road, two town police station ఉంది కదా, ఆ బైపాస్ రోడ్లో రెండు కోట్ల రూపాయలతో ఆ ప్రాంత ప్రజల కోసం అందమైన పార్కు తయారు చేసి నేనే ప్రారంభోత్సవం చేసిన. హోమ్ మినిస్టర్ గారిని పిలిచి నేనే ప్రారంభోత్సవం చేసిన. టౌన్లో అద్భుతమైనటువంటి నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను పూర్తి చేసిన. అరవై ఆరు రకాల రక్త పరీక్షలతో, డాక్టర్తో, నర్సమ్మతో, టెక్నీషియన్స్తో ప్రైవేట్ హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేకుండా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఒకటి, మోడంపల్లిలో ఒకటి, శ్రీరాములపేటలో ఒకటి, అట్లా నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కోట్ల రూపాయలు విలువ చేసే శక్తివంతమైనటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను నేను పూర్తి చేసిన. నేను పూర్తి చేయడమే కాకుండా నీ కామనూరులో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అది ఎట్లుందంటే అట్లున్నే, అది ఊరికే ఏందో ఉందంటే ఉందని దాన్ని ఈరోజు ఎట్ట చేసినాను అంటే కదా, నువ్వు అసూయపడేంత అందంగా తయారు చేసిన. నా కామనూరులో నా స్వగ్రామంలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని రాచమల్లు ఇంత అద్భుతంగా తయారు చేసి ప్రతినిత్యము అది నాకు కనిపిస్తూ నాకు బాధకు గురైనా చేసినాడే, నన్ను బాధిస్తున్నాడే అని చెప్పి నువ్వు బాధపడేంత అద్భుతంగా ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసింది పెద్ద ఆయన. నీ శిష్యుడు రాచమల్లు చేసినాడు. ఇది కూడా నీకు నేను ఇచ్చే గురుదక్షిణే. బస్టాండు ఐదు కోట్ల రూపాయలతో, నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో బస్టాండ్ నిర్మాణాన్ని దాదాపుగా పూర్తి చేసినాం. పూర్తి కాలే పెద్ద ఆయన, మళ్ళీ అబద్ధం చెప్పినా అంటావు నువ్వు. దాదాపుగా పూర్తి చేసినాం. మరొక్క నెల రెండు నెలల కాలంలో పూర్తి అవుతుంది. అది ఇప్పుడే పూర్తి చేస్తే నేను ప్రారంభోత్సవం చేయలేను కాబట్టి జూన్ నాలుగు తర్వాత మళ్ళీ నీ శిష్యుడే మూడోసారి ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ బస్టాండ్ రిబ్బన్ కటింగ్ నీ బిడ్డ నీ నీ శిష్యుడు చేస్తాడు రాచమల్లు.
గ్రామీణ ప్రాంతాలలో రోడ్డు నిర్మించినాం. పూర్తి అయినట్టు మాత్రమే చెప్తాను, పూర్తి కాకుండా ఉండేది చెప్పడంలే. రాజుపాలెం మండలంలో కొట్టాల గ్రామం కానీ, బొజ్జోరుపల్లె కానీ, ఉప్పరపల్లె కానీ, బంకచెన్నాయపల్లె కానీ, వాసుదేవపురం కానీ, నరసింహ కొట్టాల కానీ, ఇట్లా పల్లెలన్నిటికీ కలిపితే దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయల రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేసినాం పెద్దాయన. ఇంకా కొన్ని పనులు కల్లూరు, తాళ్ళమాపురం ఇవన్నీ కూడా టెండర్ ప్రక్రియ అయిపోయి ఆన్ గోయింగ్లో ఉంది ప్రాసెస్లో. ప్రకాష్ నగర్ కొత్తపల్లె పంచాయతీ యాభై సంవత్సరాల కిందట ఆ కాలనీ ఏర్పడింది. అంటే నీవు రాజకీయానికి ఎప్పుడు వచ్చినావో అప్పుడు ఏర్పడింది. నీవు పెరిగినావు, నువ్వు ఎదిగినావు, రాజకీయంగా ఐదు సార్లు ఎమ్మెల్యే అయినావు. నీ వయస్సు నలభై నుంచి ఎనభై ఐదు వచ్చింది. కానీ ప్రకాష్ నగర్లో ఉండే ప్రజలు మాత్రం రోడ్డు లేదు, కాలువ లేదు, ఏ అభివృద్ధి లేకుండా ఎక్కడేసిన గొంగలి అక్కడే చందాన అనాగరికమైనటువంటి దారిద్ర్యపు దిగున వాళ్ళు జీవించినారు పెద్ద ఆయన. నీ నాయకత్వంలో, నీ రాజకీయ జీవితంలో నీ శిష్యుడు రాచమల్లు వచ్చిన తర్వాత గడప గడపకు అక్కడ పోయినప్పుడు ఆ కాలనీ పరిస్థితిని చూసి ఓవర్ నైట్ రాత్రి నుంచి తెల్లవారు లోపల అల్లావుద్దీన్ అద్భుత దీపం దొరికితే ఎంత బృందావనమనం జరుగుతుందో ఒక రాక్షసుని మాయ చేత అట్లా చేస్తానని చెప్పి కంకణం కట్టుకొని జస్ట్ మూడు నెలల కాలములో రాత్రి వేసిన చివరి రోడ్డు, రాత్రి అయిపోయింది పెద్ద ఆయన చివరి రోడ్డు, ఫ్లడ్ లైట్లు పెట్టి రాత్రి వేసిన, మూడు మిషన్లు పెట్టి రాత్రిపూట కూడా పని చేయించిన, పదమూడు రోడ్లు, పదమూడు కాలువలు, మెయిన్ రోడ్డు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలతో నానాగ గడ్డి తిని ఆ పని చేసిన. ఎంపీ ఫండ్స్, నా funds, collector funds, D M A funds, N R G funds, Panchayati Raj, స్థానిక సంస్థలు, అవసరం అనుకుంటే నా లెక్క డెబ్బై ఎనభై లక్షలు అన్ని రకాలుగా చేసి ఐదు కోట్ల యాభై లక్షలతో ప్రకాష్ నగర్ను అందమైన బృందావనవనంగా నీ శిష్యుడు రాచమల్లి తయారు చేసినాడు. వివేకానంద నగర్ కాలనీ, ఇది కూడా నీ యాభై సంవత్సరాల జీవితంలో ప్రారంభమైనదే. కొత్తపల్లె పంచాయతీ. కాలువలు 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 కాలువలు, దోమలుండాయి, మురికి కూపమని చెప్పి మొత్తుకుంటా అంటే వాళ్ళను ఓటర్లుగా చూసినావే తప్ప నువ్వు మనుషులుగా ఏ రోజు చూడలే. గడప గడపకు పోయిన నేను వారు మనుషుల్లాగా నేను గుర్తించినా కాబట్టే ఒక్క కోటి ఇరవై లక్షల రూపాయలతో కాలువల నిర్మాణ పనులు మూడు కాలువలు పూర్తయినాయి, మిగతా కాలువలు పూర్తి అవుతాయి మరొక ఇరవై రోజుల్లో. అది కూడా ఈ ఎమ్మెల్యేనే పూర్తి చేయగలిగినాడు. భగత్ సింగ్ కాలనీ, నువ్వు నిత్యం తిరుగుతావు ఆ రోడ్డమ్మడే, నిత్యం ఐదు వీధులు ఉంటాయి భగత్ సింగ్ కాలనీ, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఈ ఐదు వీధులకు కాలువలు లేవు. వర్షం వస్తే మోకాల లోతు నీళ్లు. ఎప్పుడు నువ్వు ఎన్నికలకు పోయినా నేను ఎన్నికలకు పోయినా వాళ్ళు అడిగేది ఒకటే, మాకు డబ్బులు వద్దు ఏమొద్దు, కాలువలు నిర్మించు, థర్టీ త్రీ కేవీ లైన్ తొలగించు, ఈ రెండు అడుగుతారు. నిన్ను యాభై ఏళ్ళు అడిగినారు, నన్ను ఐదేళ్ళు అడిగినారు. యాభై ఏళ్ళు అడిగితే నీకు చలనం రాలే, ఐదేళ్ళు అడిగితే నాకు చలనం వచ్చింది. చలనం వచ్చి ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు అడక్కదిని కలెక్టర్ల దగ్గర అధికారుల దగ్గర అడక్కదిని ఫండ్స్ తెచ్చి ఐదు వీధుల్లో రెండు వైపులా కాలువ నిర్మాణం చేయిస్తానా, నా సొంత మనుషుల్ని పెట్టి పనులు చేయిస్తానా, పూర్తి కావస్తున్నాయి. థర్టీ త్రీ కేవీ లైన్ ఎంతమందో ఆ ఐదు వీధులకు కొత్తపల్లె పంచాయతీ వరకు Lingareddy Kottala, Bhagat Singh colony, housing board, Prakash Nagar, Kothapalle వరకు థర్టీ త్రీ కేవీ లైన్తో ప్రజల యొక్క ఆస్తులకు ప్రాణాలకు భద్రత లేకపోతే పదమూడు కోట్ల రూపాయలు వెచ్చించి thirty three K V line shifting చేయించిన పదమూడు కోట్ల రూపాయలతో. హౌసింగ్ బోర్డు కాలనీ, నీకు ఇష్టమైన కాలనీ హౌసింగ్ బోర్డు కాలనీ, నీ అల్లుడి కోసమని ఆడ ఆస్తులు డెవలప్ చేసే ప్రయత్నం చేసిన పెద్ద ఆయన ఆ హౌసింగ్ బోర్డు కాలనీ. మధ్యతరగతి ఎగువ నుండే ప్రజలు ఉంటారు, అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులే ఉంటారు. ఆడ రాజశేఖర రెడ్డి అభిమానులు ఎక్కువ. వాళ్ళు పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకు తాగడానికి జౌకులు నీళ్లు కాలనీ పుట్టినప్పటి నుంచి మాకు పెన్నా రివర్ నీళ్ళు ఇమ్మని నిన్ను గొంతు ఎండిపోయేటట్టు అడిగినారు. నీకు చలనం రాలే. కానీ రాచమల్లి అనే ఈ ప్రసాద్ రెడ్డి రామేశ్వరం పెన్నా రివర్లో బోరేసి పైపు లైన్ ద్వారా రెండు కోట్ల రూపాయలు వెచ్చించి హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలకు పెన్నా రివర్ నీళ్ళు ఇస్తున్నాడు, టెంకాయ నీళ్లు లాంటి నీళ్ళు ఇస్తున్నాడు. పోయి హౌసింగ్ బోర్డు ప్రజలను అడిగితే కూడా వాళ్ళు నీకు తెలియజేస్తారు. అదే హౌసింగ్ బోర్డులోనే పంచాయతీ స్థలం ఉంది, ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు నిరుపయోగం, మురికి కూపంగా ఉంటుంది, దోమలు ఉంటాయి, ఎనువులు కట్టేస్తారు, పేడ ఉంటుంది, రొచ్చు ఉంటుంది. నువ్వు పట్టించుకోలే. రాచమల్లు పట్టించుకున్నాడు కాబట్టి దాన్ని శుభ్రం చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి ఐదు కోట్ల రూపాయలతో housing board housing board colony అక్క చెల్లెమ్మల కోసం, నా మేనల్లులు మేనకోడళ్ళ కోసం అందమైన పార్కును తయారు చేస్తానా పెద్ద ఆయన, అద్భుతంగా తయారు చేస్తానా. అది కూడా తయారైతా ఉంది, అది కూడా నువ్వు చూస్తావు. అదే గోపవరం పంచాయతీలో యానాది కాలనీకి జౌకులు నీళ్లు తాగుతున్నారు. రామేశ్వరం పెన్నా రివర్లో బోరేసి అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా యానాది కాలనీ పొట్టిపాడు రోడ్లో ఉండే బీసీ హాస్టల్ దగ్గర ఉండే వాటర్ ట్యాంక్కి నీళ్లు సప్లై చేసి అక్కడి నుంచి యానాది కాలనీకి త్రాగునీరు పెన్నా రివర్ నీళ్లు ఇస్తానం పెద్ద ఆయన. అది కూడా పూర్తి చేసినాం, నీళ్లు తాగుతూ ఉన్నారు. ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించి ముప్పై సంవత్సరాలైంది ఆలస్యం జరిగి మాస్టర్ ప్లాను. నీ ముప్పై సంవత్సరాల కాలములో రెండవసారి మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందలే. నీ శిష్యుడు రాచమల్లు వచ్చిన తర్వాతనే యుద్ధ ప్రాతిపదికన గట్టిగా పట్టుకొని దాన్ని మాస్టర్ ప్లానుగా ఆమోదం చేయించిన, మరొక ఇరవై ఐదేళ్ల వరకు ఇబ్బంది లేకుండా.
బొల్లవరం ప్లాట్లకు సంబంధించి అది అసలు అన్యాయం నీదైతే, బొల్లవరం ప్లాట్లకు సంబంధించి మున్సిపాలిటీ వారు ఫ్లాట్లు అమ్మినారు, ప్రైవేటు వ్యక్తులు కొనగ కొనినారు. కొనిన తర్వాత ట్వంటీ వన్ ఏ నిషేధిత భూముల జాబితా లేకపోయింది. అది నిషేధిత భూముల జాబితా లేకపోయింది. దాన్ని తొలగించాలనే కనీసమైనటువంటి జ్ఞానం కూడా మీకు లేకపోయింది. అది కనీసమైనటువంటి బాధ్యత కూడా నువ్వు తీసుకోలేకపోయినావు. ప్రైవేటు యొక్క ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వం యొక్క ఆస్తులు అమ్మినప్పుడు ఆ ఆస్తులకు భద్రత కల్పించాలి కదనే బాధ్యత కలిగిన ప్రజానాయకునిగా నువ్వు విస్మరిస్తే, నీ శిష్యుడు రాచమల్లు మాత్రమే బాధ్యత తీసుకొని కలెక్టర్ ఆఫీస్కు పోయి కలెక్టర్ దగ్గర ముప్పై ఆరు సార్లు ఉండి మున్సిపల్ సిబ్బందిని పిలిపించి అక్కడంతా మ్యాప్ పెట్టి అనేక రకాల పనులు చేయించి దాన్ని నిషేధిత భూముల్లో నుంచి తొలగించి అక్కడ ప్లాట్లు కొనే వారికి ఆస్తులకు భద్రత కల్పించిన వైనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసింది, రాచమల్లు చేసినాడు. బ్రిటిష్ కాలం నాటి నుంచి భూములకు చట్టబద్ధత లేకపోతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఆ బ్రిటిష్ కాలం నాటి భూములకు ఈరోజు ఒక చట్టబద్ధత కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసినారు. ఆటో నగరు నలభై ఏళ్ళ కిందట కట్టినారు ఆటో నగరు. నిన్ను నలభై సార్లు అడిగింటారు, నాలుగు వందల సార్లు అడిగింటారు రోడ్లు వేయమని, ప్రధానమైన రోడ్లు వేసినావా పెద్ద అయినా నువ్వు వేసినావా? నేను ఈ ఫండ్స్ అన్నీ తెచ్చి ఊరంతా వేసిన తర్వాత ఫండ్స్ అయిపోయినాయి. అయిపోతే నీ శిష్యుడు రాచమల్లు యొక్క నిబద్ధత, ప్రజాసేవకు నిబద్ధత ఏందో కొలమానం ఇది. కోటి రూపాయలు పెట్టి నా సొంత డబ్బులు రెండు రోడ్లు వేసిన కిలోమీటర్, ఒక్కొక్క రోడ్డు అర్ధ కిలోమీటర్ పైన ఉంది. రెండు రోడ్లు నా సొంత ఫండ్స్ పెద్ద, ఒక్క రూపాయి గవర్నమెంట్ ఫండ్స్ లేవు, పంచాయతీ లేవు, ఎన్ఆర్జీస్ లేవు, ఏం లేవు. నగదు లెక్క నా లెక్క తీసుకుపోయి ఈ నోటిఫికేషన్ కంటే ముందే, ఎన్నికల కోడ్ రాకముందే కోటి రూపాయలు పెట్టి ఆటో నగర్కు రెండు రోడ్లు నిర్మాణం పూర్తి చేసిన. ఇక ప్రొద్దుటూరు పట్టణంలో జరిగే అభివృద్ధి పనులు నిర్మాణం ఇప్పుడు అయినేటి చెప్పినా, నిర్మాణం అవుతూ ఉండేటి చెప్తా ఉన్నా. రామేశ్వరం పెన్నా రివర్ పైన యాభై మూడు కోట్ల రూపాయలతో బ్రిడ్జి, యాభై మూడు కోట్ల రూపాయలతో ముప్పై కోట్ల పని పూర్తి జరిగింది. యాభై మూడు కోట్లకు ముప్పై కోట్ల పని పూర్తి జరిగితే ప్రజలారా ఆ పని జరుగుతుందనే జరగదనే ఇంకా పెద్ద ఆయన అర్థం చేసుకోవాలి దానికి. యాభై రెండు కోట్ల రూపాయలతో శివాలయం ఎదురుగా ఉండే మార్కెట్ దాదాపు ఇరవై కోట్ల రూపాయల పని జరిగింది. వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి అరవై ఐదు కోట్ల రూపాయలతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ ముప్పై ఐదు కోట్ల పని జరిగింది. నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ జరుగుతూ ఉంది. నూట అరవై కోట్ల రూపాయలతో భూమిలో నీళ్లను సప్లై చేసే పైపులు కొత్తవి మారుస్తూ ఉన్నాం, పనులు జరుగుతూ ఉన్నాయి.
మూడు కొత్త నీళ్ళ ట్యాంకులు కట్టినాం. పదిహేడు వాటర్ ట్యాంకులు ఉన్నాయి, పదమూడు పాతయి, నాలుగు కొత్తయి. నాలుగు మేము కట్టినటే, కొత్తయి నాలుగు మేమే కట్టినాం. ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో నిధులు మంజూరు చేయించినాం. ప్రభుత్వ ఆసుపత్రికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో నిధులు మంజూరు చేయించినాం. వెల్లాల ఆంజనేయ స్వామికి నాలుగు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవి కాకుండా గ్రామ గ్రామాన సచివాలయాలు పూర్తి చేసినాం. గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు పూర్తి చేసినాం. గ్రామ గ్రామాన విలేజ్ హెల్త్ క్లినిక్లు పూర్తి చేసినాం. ఈ అభివృద్ధికి సాక్ష్యాలు కావా? ఇవి నిర్మాణాలు అనరా? ఇవి కట్టడాలు అనరా? ఏమంటారు పెద్ద ఆయన వీటిని? ఎనభై మూడు సచివాలయాలు ఉంటే ఎనభై మూడు సచివాలయాలకు ఎనభై మూడు సచివాలయాలు కట్టినాం. ఎనభై మూడు చోట్ల రైతు భరోసా కేంద్రాలు కట్టినాం. ఎనభై మూడు చోట్ల విలేజ్ హెల్త్ క్లినిక్లు కట్టినాం. పదిహేడు వందల కోట్ల రూపాయలు నగదు డబ్బును అక్క చెల్లెమ్మల పేరున వారి అకౌంటుకు లంచం లేకుండా బదిలీ చేసినాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత. ఒక్క మన నియోజకవర్గమే, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన మన అక్క చెల్లెమ్మల అకౌంటుకు నగదు లెక్క పదిహేడు వందల కోట్ల రూపాయలు బదిలీ చేసినాం పెద్దాయన. దీన్ని అభివృద్ధి అంటారా, అభివృద్ధి అనరా? నీకు జీవితంలో నీకెప్పుడు కూడా జ్ఞాపకం రాలే, స్ఫురణ రావాలే రాలే. కనీసం నా ఊరికి శివాలయం సెంటర్ నట్టి నడిబొడ్డులో జాతికి గర్వకారణమైనటువంటి నా జాతీయ జెండాను ఆవిష్కరిద్దామనే కనీస స్ఫురణ నీకు కలగలే. నీ శిష్యుని రాచమల్లు కలిగింది పది లక్షలు పదహైదు లక్షల రూపాయలు విలువ చేసే పద్ధతుల్లో శివాలయం సెంటర్లో అద్భుతంగా జాతి మొత్తం గర్వపడే విధంగా, ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క గుండె పొంగే విధంగా భారతీయ జాతీయతను జెండాను ఆవిష్కరించగలిగిన పెద్ద ఆయన అక్కడ. నువ్వు కూడా గర్వపడుతుంటావు ఆ జెండా చూసినప్పుడు. అదే సెంటర్లోనే ఈ ప్రొద్దుటూరు యొక్క ఖ్యాతిని గొప్పగా చెప్పడం కోసం, నాగరికత ప్రపంచంలో ముందుంది ప్రొద్దుటూరు అని చెప్పి అందరినీ ఆకర్షించే విధంగా ఉండేదానికోసం సిండికేట్ బ్యాంకు కింద మున్సిపాలిటీ ఖాళీ జాగాలో ఎనిమిది కోట్ల రూపాయలతో టవర్ క్లాక్ నిర్మాణపు పనులను ప్రారంభించినాం పెద్ద ఆయన. ఎనిమిది కోట్ల రూపాయలతో టవర్ క్లాక్. నీ ఉండే నెహ్రూ రోడ్డు నేను వెడల్పు చేసిన, రోజు తిరుగుతుంటావు, అది కూడా నీ శిష్యుడు నీకు ఇచ్చిన కానుకే. గురవై తోట నేను వెడల్పు చేసిన, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు నేను వెడల్పు చేసిన, శ్రీరాములపేట నేను వెడల్పు చేసిన, గవర్నమెంట్ హాస్పిటల్ నేను వెడల్పు చేసిన. ఇవన్నీ మేము వెడల్పు చేస్తే ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కాదా పెద్ద ఆయన?
పెద్దమ్మ చెట్టు దగ్గర, గోపవరం పంచాయతీ పెద్దమ్మ చెట్టు దగ్గర రోజు తిరుగుతావు ఆ రోడ్లో, గుడి దాటుతానే నీళ్లు నిలబడి ఉంటాయి. నేను అట్టే వస్తా, నువ్వు అట్టే వస్తావు, ప్రభాకర్ అన్న అట్టే వస్తాడు, అందరం అట్టే వస్తాం. నీకు నాకు బాధ్యత ఉన్నది. నీళ్ళు నిలబడతాయి. ఎందుకు నీళ్ళు నిలబడతాయి? ఆడ రోడ్డు తగ్గయింది, యువతలు ఎత్తు అయింది, కాలువ లేకపోవడం వల్ల కాలువ నీళ్లు నిలబడుతున్నాయి. ఆడ నీళ్లు నిలబడకూడదు అంటే గన ముందు కాలువ కట్టాలా, భగత్ సింగ్ కాలనీలో ఉండే ఐదు వీధుల కాలువలు ఆ కాలువలో పడాలా, మెయిన్ రోడ్డు అమ్మడి అంటే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పక్క నుంచి కాలువ రావాలా, కాలువ వచ్చి రోడ్డు ఇవతల పక్క అవతల పక్క ఎత్తు చేసి సమానం చేస్తే నీళ్లు నిలబడవు. నువ్వు చేసినావా? ఎనభై లక్షల రూపాయలతో నేను చేసిన కాలువ నిర్మించిన, రోడ్డు ఎత్తు చేసిన పెద్దమ్మ గుడి దగ్గర ఇప్పుడు నీళ్ళు నిలబడవు. నువ్వు కూడా సర్రని పోతుంటావు కామనూరికి పొద్దుటూరికి. నువ్వు కూడా దొరసానిపల్లి కొత్తపల్లి గ్రామ పంచాయతీలకు ఉదాహరణకు రెండు పంచాయతీలు కలిపి వంద కోట్ల అభివృద్ధి పనులు చేసిన, చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. వంద కోట్ల రూపాయల అభివృద్ధి పనులు పూర్తి చేసిన వంద కోట్లు. ఇవి మచ్చుకు కొండారెడ్డి, మచ్చుకు పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు. ప్రజలకైతే వినయపూర్వకంగా విజ్ఞప్తి, నాకు మీరు పంతొమ్మిదిలో ఓటేసినందుకు, నా పార్టీ అధికారంలోకి వచ్చినందుకు మీ ఓటుకు నేను ఎంత బాధ్యునై ఉండాను, ఎంత నిబద్ధతగా ఉండాను, నా ఊరి ప్రజల రుణం తీర్చుకునే దానికోసం నా పదవిని ఎంత సక్రమంగా వినియోగించినాను, మిమ్మల్ని నాగరికత ప్రపంచంలో అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి మీ బిడ్డ రాచమల్లు ఎంత శ్రమిస్తాడు అనడానికి ఇవి మచ్చుకే ప్రజలారా. ఇంకా దండిగా ఉన్నాయి చెప్పాలంటే, ఇంకా చాలా చెప్పగలుగుతా. ఇవి అర్థం చేసుకుంటారని, కళ్ళుండి చూడలేని ధృతరాష్ట్రుడైన వరదరాజులరెడ్డి గారు కూడా కళ్ళు తెరిచి కబోదిగా కాకుండా మనోనేత్రాన్ని తెరిచి చూసి అభివృద్ధిని స్వాగతించాలని, అభివృద్ధికి అభినందనీయంగా చప్పట్లు కొట్టాలని తప్ప మోకాలడ్డే ప్రయత్నం చేయొద్దని పెద్ద ఆయనకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాజకీయాలు ఉంటాయి, పోతాయి, గెలుస్తాము, ఓడుతాము, కానీ ఊరు శాశ్వతం, ఊరు ప్రజలు శాశ్వతం, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన గౌరవం, మన అభివృద్ధి శాశ్వతం పెద్దాయన. దీనికోసం మనం పరస్పరం విమర్శించుకోవడం, మోకాలడ్డే కార్యక్రమం నువ్వు చేయకుండా సహకరించాలని అభివృద్ధికి. నువ్వు అభివృద్ధి నిరోధకునిగా ముద్ర వేసుకున్నావు, కనీసం అభివృద్ధి చేసిన నీ శిష్యునైనా అభినందించే విధంగా ముందుకు రావాలని నేను ఇచ్చిన ఈ పాత్రికేయుల సమావేశ ప్రకటనలో చూసి విని ఏదైనా నేను తప్పు చెప్పింటే నిజాయితీగా మాట్లాడవని నిన్ను కోరుతూ ప్రజలు గమనించమని ముకుళిత హస్తాలతో అభ్యర్థిస్తా ఉన్నా.